Hi hello everyone, welcome back to our channel Henshika vlogs. ఏంటి వీడియో స్టార్టింగ్లోనే సామాన్ అంతా చెత్త చెత్తగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, మేమైతే ఇల్లు షిఫ్ట్ అయిపోయామన్నమాట. సో నేను ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు బెడ్ రెస్ట్లో ఉండాలని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాం కదా. ఇంకా పాపకి 2 years వచ్చే వరకు అక్కడనే ఉన్నామన్నమాట. సో ఇప్పుడైతే మేము సపరేట్గా రూమ్ అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి నేను, మా హస్బెండ్, మా పాప, మేము ముగ్గురం మాత్రమే ఉంటాము. ముందు రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇల్లు కడగడమే సరిపోయింది. నేను, మా తమ్ముడు, మా హస్బెండ్ ముగ్గురం కలిసి ఇల్లు నీట్గా కడిగేసుకొని ఈవినింగ్ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న సామాన్ అంతా ఆటో మాట్లాడుకొని ఆటోలో షిఫ్ట్ చేసేసామన్నమాట ఈ రూమ్ దగ్గరికి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. పాలు పొంగిద్దామని చెప్పేసి హడావిడిగా అయితే పనులన్నీ స్టార్ట్ చేసేసాను. ఇల్లు ఊడ్చి బండలు తుడిచి అలాగే బయట కూడా ముగ్గు పెట్టేసుకున్నాను. ఇంకా దేవుని పూజ చేద్దామని చెప్పేసి పటాలన్నీ నీట్గా తుడిచేసుకొని బొట్లతో అలంకరించుకుంటున్నాను. కిచెన్లోకి కావాల్సిన గ్రాసరీస్ అన్నీ ఇంకా కొనలేదు, అంటే సామాన్ అంతా సర్దడం కంప్లీట్ అయిపోయాక తీసుకుందామని చెప్పేసి తీసుకోలేదు. ఈరోజు ఈవినింగ్ అయితే వెళ్ళి తీసుకోవాలన్నమాట. నేను ఇక్కడ పూజకి కావాల్సిన సామాను మాత్రం తీసుకొని వచ్చాను. అంటే ఒత్తులు, అగరబత్తులు, పూలు ఇలా ఉంటాయి కదా, ఇవి మాత్రమే తీసుకొచ్చాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్ని ఇక్కడికి వచ్చేటప్పుడు షాప్కి తీసుకెళ్ళి కొనుక్కొచ్చుకున్నాను అనమాట. పూజలో ప్రసాదం పెడదాం అనుకున్నా, అంటే పొంగించిన పాలు ఉంటాయి కదా, ఆ పాలతోటి సిరాపూరిలా చేసి ప్రసాదం కింద పెడదాం అనుకున్నా. బట్ నాకైతే అసలు టైం సరిపోయలేదు. అంటే గిన్నెలు అవన్నీ చాలా, అంటే 2 years అయిపోయింది కదా, అవన్నీ యూజ్ చేయక ప్యాకింగ్లోనే ఉండి, సో ఆ ప్యాకింగ్ అంతా ఇప్పి అవన్నీ నీట్గా తోమి కడిగేసుకొని సర్దుకోవాలి అని అంటే టైం సరిపోదు. అందులోనూ సిరాపూరి చేసినా కూడా స్వీట్ ఎవ్వరు తినరనమాట. సో తినంది ఎందుకు వేస్ట్గా చేయడం అని చెప్పేసి ఇంకా నేనైతే చేయలేదు. ఇంకా ఇక్కడ నేను వచ్చేసి ప్రసాదం కింద చక్కెర అయితే పెట్టేశాను. దేవుని పూజ అంతా కంప్లీట్ అయిపోయాక నేను మా హస్బెండ్ చక్కగా దండం పెట్టేసుకొని ఇక్కడైతే పాలు పొంగించడానికి స్టవ్ని అయితే రెడీ చేస్తున్నాను అనమాట. నాలుగు సైడ్లు కూడా స్టవ్కి నాలుగు సైడ్లు కూడా గంధం కుంకుమతో బొట్లు పెట్టేసుకుంటున్నాను. దీనికంటే ముందు నేను ఏం ప్యాకింగ్ అయితే ఏం ఇప్పలేదు సామానాన్ని, ఓన్లీ స్టవ్, పాల గిన్నె ఇవి మాత్రమే ఇప్పుడు యూజ్ కదా, ఇవి మాత్రమే ఇప్పి నీట్గా తోమి ఒక ఒట్టి బట్టతో అయితే తుడిచి పెట్టుకున్నాను అనమాట. నాలుగు సైడ్లు కూడా ఇలా గంధం కుంకుమతో అలంకరించుకొని ముందల కూడా 5 బొట్లు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఆ తర్వాత స్టవ్ని ఆన్ చేసి దండం పెట్టేసుకొని పాలైతే పొంగించేసాను. వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే వీడియో పైన మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేసి చెప్పండి. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను అయితే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.